ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మార్చి రెండు వేల ఇరవై ఐదు సంబంధించి భయంకరమైనటువంటి కొత్త రూల్స్ అనేది లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఐదు ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఫిబ్రవరి నెల మూసి కొత్త నెల ప్రారంభం కాబోతుంది. ఇక ప్రతి నెల కూడా మార్చి నెలలో రూల్స్ అయితే చాలా పెద్ద మార్పులు అయితే కానున్నాయి. ఇందులో వచ్చేసి ఎల్పిజి సిలిండర్ ధర నుండి బీమా ప్రీమియం నియమ నిబంధనలు కూడా చెల్లింపు మార్పులు అయితే జరగనున్నాయి. దీంతో పాటు మ్యూచువల్ ఫండ్స్ ఖాతాకు నామినీ జోడించడానికి సంబంధించిన నియమాల్లో కూడా పెద్ద మార్పు కనిపించబోతుంది. మొదటి తేదీ నుండి అమలు చేయబోతున్నారు. ఇటువంటి ఐదు ప్రధాన మార్పుల గురించి తెలుసుకుందామండి మనకు. ఇక ఇందులో వచ్చేసి మొట్టమొదటి వచ్చేసి ఎల్పిజి సిలిండర్. ఈ ఎల్పిజి సిలిండర్ సంబంధించి మార్చి ఒకటో తేదీ నుండి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలో సవరణలు అయితే ఉంటుంది. మొదటి మార్పును చూడవచ్చు. చమురు మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల మొదటి తేదీన మార్పులు అయితే చేస్తాయి. అంతకు ముందుకు ఫిబ్రవరి ఒకటో తేదీన బడ్జెట్ అనేది రెండు వేల ఇరవై ఐదులో కంపెనీ పంతొమ్మిది కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరను ఏడు రూపాయలు తగ్గించాయి. అయితే పద్దెనిమిది కిలోల సారీ పద్నాలుగు కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర చాలా కాలం దేశంలో స్థిరంగా వచ్చి ఉన్నాయి. నెల ఉపశమనం లభించే అవకాశం అయితే ఉంది. ఇక ఏటీఎఫ్ ధరలో సవరణ అంటే ఎల్పిజి సిలిండర్ ధరలతో పాటు వాయు ఇంధనం అంటే ఎయిర్ టైబన్ ఏదైతే ఫ్యూయల్ ధరను కూడా చమురు సంస్థలు ప్రతి నెల మొదటి రోజునే సవరిస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో మార్చి ఇరవై ఐదు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఒకటో తారీఖున ఇంధన ధరలో మార్పులు కనిపించవచ్చని. సో ఇక వాస్తవానికి ఇంధన ధరలో మార్పులు తగ్గినప్పుడు యూపీఐకి సంబంధించి కూడా వాటి తగ్గుతాయి పెరుగుతాయి అన్నమాట. సో ఇక ఇందులో వచ్చేసి యూపీఐ మార్పు చాలా ఇంపార్టెంట్. తదుపరి బీమా ప్రీమియం చెల్లింపు వ్యవస్థకు సంబంధించి మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్లో మార్పులు జరగబోతుంది. ఇది బీమా ప్రీమియం చెల్లింపులకు సులభతరం చేస్తుంది. Application supported by block amount అనేటువంటి కొత్త ఫీచర్ను యూపీఐ సిస్టమ్కు జోడించబడుతుంది. దీని ద్వారా జీవిత ఆరోగ్య బీమా పాలసీదారులు తమ ప్రీమియం చెల్లింపుల కోసం ముందుగానే డబ్బును బ్లాక్ చేయగలుగుతారు. పాలసీదారులు ఆమోదం పొందిన తర్వాత ఖాతా నుండి డబ్బును స్వయంచాలకంగా తీసివేయబడుతుందన్నమాట. ఇక మ్యూచువల్ ఫండ్స్ ఖాతాకు సంబంధించి పది మందిని నామినీలు మొదటి తేదీ నుండి మ్యూచువల్ ఫండ్ డీమ్యాట్ ఖాతాలో నామినీని జోడించడానికి సంబంధించి నియమాల్లో మార్పు ఉండవచ్చు. దీని కింద ఒక ఇన్వెస్టర్ గరిష్టంగా పది మందిని నామినీలను డీమ్యాట్ లేదా మ్యూచువల్ ఫండ్ ఫోలియోలో చేర్చుకోవచ్చు. దీనికి సంబంధించి మార్కెట్ నియంత్రణ ఎస్ఈబిఐ కొత్త మార్గదర్శకాలు జారీ.
మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రావచ్చు అనమాట. క్లెయిమ్ చేయని ఆస్తులను తగ్గించడం, మెరుగైన పెట్టుబడుల నిర్వహణ నిర్ధారించడం మార్పు కోసం లక్ష్యం. దీనికోసం నామినీకి సంబంధించి ఫోన్ నంబరు, ఈమెయిల్, చిరునామా, Aadhaar number, PAN number, driving licence number వంటి పూర్తి వివరాలు అయితే అందించడం జరుగుతుందనమాట. ఇక బ్యాంకులకు సంబంధించి ఏదైతే ఇందులో పద్నాలుగు రోజుల్లో మూసి ఉంటాయి కాబట్టి మీకు వచ్చే నెలలో అంటే మార్చ్లో ఏదైనా బ్యాంకు సంబంధిత పని ఉంటే ఆర్బీఐ బ్యాంక్ సెలవులు జాబితాను చూడండి. వాస్తవానికి ఆర్బీఐ బ్యాంక్ హాలిడే లిస్ట్ ప్రకారం ఈ నెల హోలీ, ఈద్ ఉల్ ఫితర్ సహా ఇతర పండుగలు పద్నాలుగు రోజుల పాటు బ్యాంక్ అయితే మూసివేయనున్నారు. వీటిలో రెండవ, నాలుగవ శనివారం సహా ఆదివారం వారపు సెలవులు అయితే ఉన్నాయి. అయితే బ్యాంకు సెలవులు ఉన్నప్పటికీ మీరు ఆన్లైన్లో బ్యాంకింగ్, ఏటీఎం ద్వారా లావాదేవీలు చేయవచ్చు, లేదా ఇతర బ్యాంకు పనులు అయితే పూర్తి అయితే చేయవచ్చు అన్నమాట. సేవలు ఇరవై నాలుగు గంటల్లో అయితే పనిచేస్తుంది. ఇక మార్చిలో మనకు అందుబాటులో మారనున్న కొత్త రూల్స్ అండి ఇవన్నీ కూడా అందరూ తప్పనిసరిగా పాటించాల్సిందే.